నమస్తే, welcome to Q Tv Media. ఏదైతే ఉత్తరాంధ్ర కల్పవల్లిగా పూజించేటటువంటి పైడితల్లి అమ్మవారి కోసం ఇప్పటికే చాలా మంది భక్తులకి తెలుసు, ఎంత సత్యమైన తల్లో కోరుకున్న కోరికలను ఏ విధంగా తీరుస్తుందని. అయితే అసలు 300 ఏళ్ల చరిత్ర కలిగినటువంటి ఈ అమ్మవారు ఎందుకు ఇక్కడ వెళ్తారు, అంతేకాకుండా ఈ పైడితల్లి అమ్మవారికి సంబంధించి చాలా ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రోజు పైడితల్లి అమ్మవారికి సంబంధించినటువంటి సిరిమానోత్సవాలు కాబట్టి ఆ తల్లి ఆలయం వద్దనే ఉన్నాము. మరి దానికి సంబంధించి ఆలయంలో నిత్యం పూజలు చేసేటువంటి వేద పండితులు రాజేష్ గారు మనతో పాటు ఉన్నారు. మిగతా వివరాలన్నీ కూడా ఆయన మాటల్లో తెలుసుకుందాం. నమస్తే రాజేష్ గారు.
అమ్మ నమస్కారం.
సార్, బాబు గారు, మనం చూసుకున్నట్లయితే పైడితల్లి అమ్మవారికి చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. 300 ఏళ్ల చరిత్ర ఉంది అంటున్నారు. అసలు నాకు తెలిసి ఒక రాజరికపు ఆడపడుచుగా ఈమె తెలుసు. అసలు ఒక రాజరికపు ఆడపడుచుని ఇలా ప్రజలందరూ ఇలవేల్పుగా కొలుచుకోవడానికి కారణం ఏంటి, ఎక్కడ మొదలైంది?
శ్రీ గురుభ్యో నమః. సాక్షాత్తు అమ్మవారు మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి అని చెప్పి చెప్పబడుతుందమ్మా. మనకి 300 ఏళ్ల క్రితం బొబ్బిలి యుద్ధం జరిగింది అన్నటువంటిది మీకు తెలిసినటువంటి విషయమే ఆ వృత్తాంతం. అయితే బొబ్బిలి యుద్ధం జరిగేటటువంటి సమయంలో పోర్చుగీసు వారు, ఫ్రెంచ్ వారు వచ్చి మన యొక్క రాజ్యాన్ని ఆక్రమించాలనేటటువంటి దురాక్రమణతో ఉండేటటువంటి వారు. ఆ సమయంలో విజయనగరం రాజుగారి యొక్క పక్కన చేరి బొబ్బిలి రాజుగారి వారికి విజయనగరం రాజుగారి వారికి తగులు పెట్టి బొబ్బిలి యుద్ధం అనేటటువంటిది వాళ్ళు సృష్టించారమ్మా. ఆ సృష్టించేటటువంటి సమయంలోనే విజయరామరాజు గారి యొక్క ఆడపడుచైనటువంటి పసిడి తల్లి అనేటటువంటి ఆమె చెల్లెలు, ఆయన చెల్లెలు పసిడి తల్లి అనేటటువంటి ఆమె ఈ యొక్క విజయరామరాజు గారిని ఉద్దేశించి చెప్పారు, యుద్ధం వలదు, యుద్ధం పనికిరాదు, యుద్ధం మనకి అపకారం చేస్తుంది తప్ప ఉపకారం చేయదు, ఊసీ దొరలు మనల్ని మోసం చేయటానికి మాత్రమే ఈ యుద్ధం ప్రకటించారు అన్నటువంటిది తెలియజేసింది. అయినప్పటికీ కూడా కొన్ని కారణాల వల్ల తాండ్రపాపారాయుడు గారిపై యుద్ధం ప్రకటించడం, ఆ యుద్ధం సమయంలో తాండ్రపాపారాయుడు గారి చేతిలో ఈ యొక్క విజయరామరాజు గారు హతం అవ్వటం తెలిసినటువంటి విషయమే. ఆ సమయంలో ఆ వార్త విన్నటువంటి చెల్లె పసిడి తల్లి ఎవరైతే ఉన్నారో ఈ యొక్క వార్త విని మా రాజుగారు, నా అన్నయ్య విజయరామరాజు గారే లేనటువంటి పరిస్థితిలో ఇక నేనెందుకు అని చెప్పి ఆమె పశ్చిమ దిక్కులో ఉండేటటువంటి పెద్ద చెరువులో దూకి ఆత్మాహుతి అయ్యారు అని చెప్పి చెప్పబడుతుందమ్మా. అయితే ఆమె ఆత్మాహుతి అయిన తరువాత ఆమె కనకదుర్గ యొక్క ఉపాసకురాలు, కనకదుర్గని ఉపాసన చేసేవారు. సాక్షాత్తు కనకదుర్గే మళ్ళీ ఈ రాజ్యాన్నంతటినీ కూడా సుభిక్షంగా ఉండాలి, ఈ రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో పైడి తల్లిగా విగ్రహ రూపంలో మనకి పెద్ద చెరువులో నుంచి ఆమె వెలసారు అన్నటువంటిది శాస్త్రం చెప్తున్నటువంటి విషయం. అయితే మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవతా స్వరూపిణి అయ్యున్నటువంటి ఈ అమ్మవారిని ఎవరైతే కనులారా దర్శిస్తారో, ఎవరైతే అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పించుకుంటారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనడంలో అతిశయోక్తి లేదండి. కారణం ఏమిటి అంటే ఈమె కనకదుర్గ అమ్మవారి యొక్క అంశ అని చెప్పి చెప్పబడుతోంది.
ఓకే, ఇక్కడ సిరిమానోత్సవం చాలా ప్రత్యేకమని చెప్పుకోవచ్చు. ప్రతి ఏటా కూడా సిరిమానోత్సవం ఉత్సవాలు జరుపుతారు. అసలు ఈ సిరిమానోత్సవం అనుకునేటటువంటి కథ ఏంటి?
సిరిమానోత్సవము అంటే సిరిలుచ్చే తల్లి అని చెప్పి కొలుచుకుంటాం. ఈ రాజ్యమంతా సుభిక్షంగా ఉండాలి అనేటటువంటి సంకల్పంతో అమ్మవారు వెలిసారు కదా. విజయదశమి వెళ్ళినటువంటి నెక్స్ట్ మంగళవారం, వచ్చేటటువంటి మంగళవారం ఏదైతే ఉందో ఆ మంగళవారం నాడే అమ్మవారు వెలిశారు అన్నటువంటిది ఒక ప్రతీతి. అయితే ఆ రోజు అమ్మవారు సాక్షాత్తు సిరిమానిపై అధిరోహించి పూజారి వారి రూపంలో అధిరోహించి ఈ రాజ్యం అంతా, రాజ్యంలో ఉండేటటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి అని ఆశీర్వదిస్తారు అని చెప్పి ఒక ప్రతీతమ్మ. ఈ సిరిమానిపై నుంచి పూజారి వారు అందరిపైన అక్షతలు వేస్తారు. ఆ అక్షతలు ఎవరి శిరస్సు పైన పడతాయో వాళ్ళు విశేషమైనటువంటి ధనవంతులు అవుతారు, రోగాలు నివృత్తి చెందుతాయి అని చెప్పి చెప్పబడుతుంది. సాక్షాత్తు అమ్మవారే సిరిమానిపై అధిరోహించి కోటలో ఉండేటటువంటి కోట శక్తిని దర్శించుకొని మళ్ళీ అమ్మవారి దేవాలయం దగ్గరికి 3 సార్లు సిరిమాను తిప్పడం జరుగుతూ ఉంటుందమ్మ.
ఈ సిరిమానికి సంబంధించినటువంటి చెట్టు కూడా ప్రతి సంవత్సరం అమ్మవారి కల్లో కనిపించి ఎక్కడ వెలుస్తుంది, ఆ చెట్టు ఎవరిది అని చెప్పి చెప్తారంట. ఇది వాస్తవమా?
అమ్మ, ఈ యొక్క సిరిమాను వృక్షాన్ని సంగ్రహించేటటువంటి కార్యక్రమం సుమారు 15 రోజుల ముందే ఈ పూజారి వారు ఎవరైతే ఉన్నారో వారు దీక్ష తీసుకున్న వెంటనే అమ్మవారి కల్లో కనబడి పలానా దిక్కున పలానా ప్రదేశంలో మనకి సిరిమాను అనేటటువంటిది వెలసింది, ఆ యొక్క వృక్షాన్ని మీరు సంగ్రహించి అంటే తీసుకొచ్చి ఈ సిరిమానుగా మలిచి ఉత్సవం చేయమని అమ్మవారే సంకేతాలు ఇస్తారమ్మా. దాన్ని వెతుకుతూ వెళ్ళి పలానా ఊర్లో ఈ కొండ తామరాపల్లి అనేటటువంటి ఊర్లో ఈ సంవత్సరం మనకు లభ్యమైంది, అలా పలానా ఊర్లో ఉంది అని చెప్పగానే అక్కడికి వెళ్ళి మేమందరం వెళ్ళి ఆ చెట్టుకి పూజలు చేసి పసుపు కుంకాలు సమర్పించి ఆ వృక్షాన్ని తీసుకొచ్చి సిరిమానుగా మలుస్తారమ్మ.
ఇక్కడ కుల మతాలకు అతీతంగా పూజలు జరుగుతాయని విన్నాము. అంతేకాకుండా అన్ని మతాలకి అన్ని కులాలకి సంబంధించిన వాళ్ళు కూడా ఇందులో భాగస్వాములు అవుతారు. దానికి నిదర్శనమే ఆ పూజారి ఇక్కడ కాపు వాళ్ళు ఉండడం, సాధారణంగా బ్రాహ్మణ్స్ లేకపోతే. దీనికి కారణం
అంటే పతివాడ అప్పలనాయుడు గారు అనేటటువంటి ఆయన ఎవరైతే ఉన్నారో వారు అమ్మవారిని పెద్ద చెరువులోంచి వెలికి తీశారమ్మా. కాబట్టి ఆ వంశీకుల నుంచి వస్తున్నటువంటి వాళ్లే పూజారిగా వ్యవహరిస్తారు అని చెప్పి ఒక ప్రతీతి. వేద పండితులు అర్చకులు అర్చన చేయడానికి ఉన్నప్పటికీ కూడా వారే ప్రధాన పూజారి అని చెప్పి చెప్పబడుతుందమ్మా.
ఇక్కడ లక్షలాది మంది భక్తులు వస్తారు. వీళ్ళలో చాలా రాష్ట్రాల నుంచి వచ్చేవారు ఉన్నారు. దీనికోసం ఏం చెప్తారు? చాలా రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులు ఉన్నారు, దీనికోసం ఏం చెప్తారు?
సుమారు 5 రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి ఈ రోజు దర్శనం చేసుకుంటారమ్మా. ఈ రోజు ఎవరైతే సినిమాని దర్శిస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనడంలో అతిశయోక్తి లేదు కదా. కాబట్టి సుమారు 4-5 రాష్ట్రాల నుంచి వచ్చి అమ్మవారిని అర్చన చేస్తారు అని చెప్పి ఒక ప్రతీతి.
ఇక్కడే కాకుండా వస్తారు చీరలు కట్టుకుని
అంటే మొక్కుబడులమ్మా ఇవన్నీ. ఫలానా వేషధారణ ధరించి ఫలానా పులి వేషాలు, బలి వేషాలు ఇవన్నీ కూడా వేషధారణలో మొక్కుకుని ఆ వేషాల్లో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు అని చెప్పి ఒక ప్రతీతి అమ్మ.
చిన్నారు అమ్మవారా ఈమె?
అంతేనమ్మా, 8 సంవత్సరాలు అని చెప్పి ఒక ప్రతీతి.
కలలో
ఓకే.
సో చూసారు కదా, ఏదేమైనా సరే చాలా ప్రత్యేకతలు కలిగినటువంటి చాలా మహిమ కలిగినటువంటి అమ్మవారిగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పైడితల్లి అమ్మవారిని చిన్నారి అమ్మవారిగా కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 8 ఏళ్ల వయసులోనే ఆమె అమ్మవారిలో ఐక్యం అయిపోవడం కారణంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ ఒక రక్షణ కల్పించే విధంగా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అమ్మవారు ఇక్కడే కొలువై ఉన్నారని చెప్పి భక్తులందరూ కూడా నమ్ముతారు. అందుకే ఎవరైతే పూజారు ఉన్నారో వాళ్ళు కూడా ఇక్కడ కులాలకి అతీతంగా ఇక్కడ పూజలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగానే పూజారి ఎవరైతే కాపులకు సంబంధించి ఎక్కడైనా సరే బ్రాహ్మణులు మనం చూస్తాం, కానీ ఇంత ప్రసిద్ధి చెందినటువంటి ఆలయంలో కాపులకు సంబంధించినటువంటి వారే ఇక్కడ పూజారిగా కూడా వ్యవహరించడం జరుగుతుంది. ఎవరైతే అప్పట్లో అమ్మవారి కళలో కనిపించారో ఆ వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తులే ఈ రోజుకి కూడా ఇక్కడ పూజారిగా కంటిన్యూ అవుతున్నారు. వాళ్ళే సిరిమాను మీద కూర్చుంటారు. ఈ ఏడాది కూడా దానిలో భాగంగానే ఈ ఏడాది సిరిమాను మీద కూర్చుండబోయే వాళ్ళు వెంకటరావు గారు. సో ఇలా ఈ అమ్మవారికి చాలా మహిమలు ఉన్నాయని కూడా చెప్పుకోవచ్చు. సో నిత్యం పూజలు చెప్పేటువంటి పూజారి మాటల్లో అమ్మవారి యొక్క మహిమను తెలియజేయాలని చెప్పి ఇప్పటి వరకు చెప్పాను. మరి ఎంత మహిమ కలిగినటువంటి అమ్మవారి మీద మీ అభిప్రాయం ఏంటి? కోరని కోరికలు తీర్చుకునే కల్పవల్లిని మీరు ఎప్పుడైనా దర్శించుకున్నారా? ఒకవేళ దర్శించుకుంటే మీ అనుభూతులు, అదేవిధంగా దర్శనం చేసుకోకపోతే ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలని కూడా కోరుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఇలాంటి మంచి విశేషాల కోసం తప్పకుండా QTV మీడియాని వాచ్ చేస్తూ ఉండండి. Thank you.